హాయ్ అండి, welcome to Lucky World YouTube channel. ఈరోజు మనం సొరకాయతో ఈజీగా చేసుకునే ఒక స్నాక్ రెసిపీ చూద్దాం. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే చేసుకోవచ్చు. వీటిని సొరకాయ గారెలు అంటారు, లేదా సొరకాయ అప్పాలని కూడా అంటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎక్కువ టైం పట్టదు, మనకి ఎప్పుడు తినాలంటే అప్పుడు చకచకా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ sorakaya appalu చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి, సొరకాయ తురుము, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, సాల్ట్, కొంచెం పచ్చిశనగపప్పు టేస్ట్ కోసం అండి. తయారు చేసే విధానం: ముందుగా ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండి తీసుకున్న కప్పుతోనే సొరకాయ తురుము కూడా తీసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, సాల్ట్, కొంచెం పచ్చెనగపప్పు ఇవన్నీ వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ఇలా పిండి కలుపుకోవాలి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ యాడ్ చేసుకునే పని లేదు. పిండిని ఇలా కలుపుకోవాలండి. ఈలోపు మనం ఒక ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్లో ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. ఈ ఆయిల్ కాగేలోపు అప్పాలు రెడీ చేసుకుందాం. ఆయిల్ ప్యాకెట్ మీద అప్పాలు ఇలా ఒత్తుకోవాలండి. ఈ అప్పాలని మరీ లావు చేయకూడదు, అలానే సన్నగా కూడా చేయకూడదు, కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఆయిల్ కూడా వేడయ్యింది. ఒక్కొక్కటిగా అప్పాలను వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక sorakaya appalu రెడీ అయినట్టే. చూశారు కదా, సొరకాయ అప్పాలని ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ సొరకాయ అప్పాలను తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.